ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాము. SBI బ్యాంక్లో అకౌంట్ ఉందా? అయితే ఈ వీడియోని కంపల్సరీగా చూడండి, లేదంటే మీ డబ్బులు గోవిందా అనే చెప్పుకోవచ్చు. ఈ వీడియోని కంప్లీట్గా చూసినట్లయితే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే SBI అయితే తమ కస్టమర్లకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక షాక్ అయితే ఇచ్చింది. అన్ని రకాల లోన్లపై వడ్డీ రేట్లను పది బేసిక్ పాయింట్ల వరకు అయితే పెంచింది. పెరిగిన వడ్డీ రేట్లు నిన్నటి నుంచి అమల్లోకి వచ్చాయండి. తాజాగా ఈ నిర్ణయంతో కనీస వడ్డీ రేటు బేస్ రేటుతో సహా సహా చూసినట్లయితే పది పాయింట్ పది శాతం నుంచి పది పాయింట్ ఇరవై ఐదు శాతం చేరుకోగా ఎంసీఎల్ఆర్ ఆధారిత రుణాలు ఈఎంఐలు మరింత భారం కానున్నాయి. దీంతో హోమ్, పర్సనల్, వెహికల్స్ లోన్లపై వడ్డీ రేట్లు మరింత పెరగనున్నాయి. ఈ విషయం తెలుసుకుని ఎవరైతే లోన్లు ఉన్నాయో వారైతే జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.